కాసేపట్లో BAC సమావేశం ప్రారంభం కానుంది. సభ ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ఏ అంశాలపై చర్చించాలని దానిపై BAC నిర్ణయించనుంది. brs నుంచి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, బీజేపీ నుంచి మహేశ్వర్ రెడ్డి బీఏసీకి హాజరు కానున్నారు. BAC సమావేశం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. సభ ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ అంశాలపై చర్చించాలని దానిపై BAC నిర్ణయించనుంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాకేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్,
కాసేపట్లోనే BAC సమావేశం మొదలు కానుంది. ఇటు ప్రభుత్వం వైపు నుంచి ముఖ్యమంత్రితో పాటు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు విప్లు హాజరవుతారు. brs నుంచి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి brs నుంచి మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి ఇద్దరు కూడా అటెండ్ అవుతారు. ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ ఓవైసీ, ఇటు బీజేపీ నుంచి ఎల్పీ లీడర్గా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డి వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతారు. brs బీజేపీ ఇద్దరు కూడా డిమాండ్ చేస్తున్నారు minimum fifteen days working days ఉండేలాగా శాసనసభ నిర్వహించాలి. ఎందుకంటే రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. రైతుల నుంచి మొదలు పెడితే నిరుద్యోగుల వరకు చాలా సమస్యలు ఉన్నాయి. యూరియా కొరత ఉంది, వాటర్ ప్రాజెక్టుల మీద అవినీతికి సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటిపైన చర్చ జరగాలి. ఇక నిరుద్యోగులకు సంబంధించినటువంటి విషయంలో జాబ్ క్యాలెండర్ కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, లేకపోతే స్కూళ్ళకు సంబంధించినటువంటి ఫీజు బకాయిలు కానీ వీటన్నిటి మీద కూడా చర్చించాలని బీజేపీ కోరుతుంది. మొత్తంగా లాంగ్ డేస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. బిల్స్ పాస్ చేసుకోవడం, డిస్కషన్స్తో పాటు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలను చర్చించడానికి పదిహేను రోజులకు మినిమం ఉండాలని చెప్పేసి brs అయితే బీఏసీలో డిమాండ్ చేయబోతుంది. దాంతోపాటుగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్, గవర్నమెంట్ ఏదైతే ఈ రెండు కృష్ణా గోదావరి నదులపైన నిర్మించినటువంటి ప్రాజెక్టులు brs హయాంలో భారీ అవినీతికి పాల్పడింది. వేల లక్షల కోట్లు దాంట్లో అవినీతి మయమైనాయి. కాబట్టి వాటిపై చర్చించడానికి ఎలా అవినీతి జరిగింది, ఏ ప్రాజెక్టులు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, ఏ ప్రాజెక్టులో ఎంత డబ్బులు దారి మళ్ళాయి, ఎవరెవరికి ఎంత ముట్టాయి అనే విషయంలో పూర్తిగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామంటూ ప్రభుత్వం చెప్తుంది. అదే విషయంలో ఈ పదేళ్ల కాలంలో మేము ఈ రెండు నదులపైన, కృష్ణా గోదావరి నదులపైన కట్టినటువంటి మెయిన్గా కాళేశ్వరం కానీ ఇటు పాలమూరు కానీ, Palamuru project ninety five percent పూర్తయింది. కాళేశ్వరం పూర్తిగా ఆపరేషన్లోకి వచ్చి వేల ఎకరాలకి నీరు కూడా అందిస్తుంది, అనేక జిల్లాలను కూడా సస్యశ్యామలం చేసింది. కాబట్టి వీటి మీద మేము చేసినటువంటి డెవలప్మెంటు, ఎందుకు వాటర్ ప్రాజెక్టులు కట్టాల్సి వచ్చింది, ఎక్కడెక్కడి నుంచి ఎంత లోన్లు తీసుకున్నాం, ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెట్టాము, ఏ ప్రాజెక్టు ఎంతవరకు పూర్తయిందనే విషయంలో మాకు కూడా అవకాశం ఇస్తే ఇదే అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మేము కూడా వివరిస్తామంటూ brs చెప్తుంది. ఇక దాంతోపాటు ఈరోజు జరిగినటువంటి ఆసక్తికర సన్నివేశం, kcr ను revanth reddy వచ్చి స్వయంగా కలుసుకోవడం, నవ్వుతూ మాట్లాడడం, షేక్ హ్యాండ్ ఇవ్వడం, పలకరింపులు ఇవన్నీ ఆయన కొద్దిసేపటికే మళ్ళీ kcr అక్కడి నుంచి వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా చూసాం. దీనిపైన కూడా బీఏసీలో ఇంట్రెస్టింగ్ చర్చ జరిగేటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీ ప్రతిపక్ష నేత అటెండ్ అవ్వట్లేదు, సభకు రావాలని పదే పదే కాంగ్రెస్ చెప్తూ ఉంది. అనేక సభల్లో, అనేక బహిరంగ సభల్లో కూడా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి kcr అసలు సభకే రావట్లేదు, ప్రజాధనం వృధా చేస్తున్నారంటూ సీఎం revanth reddy కూడా చాలాసార్లు కామెంట్ చేశారు. కానీ ఈరోజు kcr వచ్చారు. ఇలా కొన్ని క్షణాల్లోనే మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు. ఆ లోపే మంత్రులు, ముఖ్యమంత్రితో సహా అందరూ వెళ్ళి ఆయన విష్ చేయడం జరిగింది. ఆ విష్ చేసిన తర్వాత బయటికి వెళ్ళి అటెండెన్స్ రిజిస్టర్లో సిగ్నేచర్ చేసిన తర్వాత ఆయన ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు.
Right
brs చెప్తుంది ఏంటంటే ఈ రోజు ఎలాంటి చర్చలు లేవు, kcr అక్కడ చర్చ ఉన్న రోజు మళ్ళీ తిరిగి చర్చలో పాల్గొంటారు, ఇప్పుడైతే ఎలాంటిది లేదు కాబట్టి స్టార్టింగ్ డేగా ఆయన వచ్చి హాజరై వెళ్ళారు. మేమంతా ఉన్నాం ప్రభుత్వానికి ఎలాంటి అంటే ప్రజల తరపున పోరాటానికైనా, ఎలాంటి సమస్యలను అసెంబ్లీలో పెట్టడానికైనా పార్టీ తరపున మేము అంతా ఉన్నామంటున్నారు. సో ప్రభుత్వం ఏ వ్యూ తీసుకుంటుందో చూడాలి. ఈరోజు బీఎస్సీ మీటింగ్లో ఎన్ని డేస్ ఉండబోతుంది, ఈ రెండు మూడు రోజుల పాటు హాలిడేస్ ఉన్నాయి, మళ్ళీ సెకండ్ రోజు సభ మొదలు కానుంది. ఈ సెషన్ ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తారు, కంటిన్యూ చేసే ఈ సెషన్లో ఎప్పుడెప్పుడు ఏ బిల్స్ పెడతారు, ముఖ్యంగా గ్రేటర్కి సంబంధించి గ్రేటర్ ఎక్స్పాన్షన్కి సంబంధించినటువంటి బిల్ ఉంది, కొత్త కమిషనరేట్లకు సంబంధించినటువంటి బిల్ ఉంది, కొత్త మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపల్ మున్సిపాలిటీల సంబంధించినటువంటి బిల్స్ ఉన్నాయి, వీటితో పాటు ఫైనాన్స్ బిల్స్ ఉన్నాయి, అదేవిధంగా అగ్రికల్చర్ బిల్స్ ఉన్నాయి, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి అమెండ్మెంట్స్ బిల్స్ కూడా ఉన్నాయి.
right
వీటన్నిటిని ఎప్పుడు టేబుల్ చేస్తారు, దాంతోపాటు స్పెషల్ సబ్జెక్టులుగా ఇరిగేషన్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి అప్పుల విషయంలో ఎప్పుడెప్పుడు మాట్లాడతారనే విషయంలో ఇప్పుడు క్లారిటీ రానుంది.
right thank you Rakesh.